హాయ్ ఫ్రెండ్స్, నాలుగు చుక్కలతో చిన్న రంగు ముగ్గు ఎంత బాగుందో చూడండి. పండగ నెలలో వేసుకుంటాము, అంటే ఈ రంగులు పండగ నెలలోనే కదా వేసుకుంటాము, మిగిలినప్పుడు కాస్త తక్కువే కదా. కానీ పెద్ద అందరికి పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండవు కదా, చిన్న వాకిళ్ళు ఉంటాయి కదా. చిన్న వాకిళ్ళు సింపుల్గా తొందరగా అయిపోయే ముగ్గు చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నాలుగు చుక్కలతో సింపుల్ సింపుల్గా అయిపోతుంది. చేత కాని వాళ్ళైనా ఈజీగా వేయచ్చు. ఓకే, చూస్తే నచ్చితే లైక్ కొట్టి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇంకా దీనికి కలర్స్ వేసాక ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత ఇంక మరి చుట్టూ బోసుగా ఉందని చెప్పి మళ్ళీ ఇట్లా గీసాను. అది నేను వీడియో తీయడం మర్చిపోయినా గీసింది. ఇంక తర్వాత అది మీకు కనిపిస్తుంది కదా, అర్థమవుతుంది, అదేం పెద్ద చిక్కు ఉండదు. ఇంకా చూడండి, వాటికి కూడా ఇలా కలర్స్ వేసిన. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వీలైతే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. సింపుల్ ముగ్గులు చేతకాని వాళ్ళని ఈజీగా వేసుకోవచ్చండి. సంక్రాంతి ముగ్గులు అంటే రంగుల ముగ్గులు అంటే సంక్రాంతి ముగ్గులే కదా. ఇంకా మిగిలిన టైంలో వేసుకోం కదా అంత ఎక్కువగా కలర్స్. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా సింపుల్గా అయిపోతుంది. అస్సలు చేత కాని వాళ్ళైనా ఈజీగా చూసేసి వేసుకోవచ్చు. Thank you for watching friends.